ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీ ముగిసిన వెంటనే టీమిండియా సొంత గడ్డపై వెస్టిండీస్తో రెండు టెస్టుల సిరీస్ను ఆడనుంది. సొంత గడ్డపై వెస్టిండీస్తో పాటు సౌత్ ఆఫ్రికాతో వరుసగా టెస్ట్ సిరీస్లను ఆడనుంది. ఈ హోమ్ సిరీస్లో టీమిండియా మెరుగైన ప్రదర్శన చేస్తే డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఏడు ఫైనల్లో చేరే అవకాశాలు మెరుగవుతాయి. వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ ఆడే టీమిండియా జట్టును ఇంకో రెండు మూడు రోజుల్లో బీసీసీఐ అనౌన్స్ చేయొచ్చు. ఇక అక్టోబర్ రెండు నుంచి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా వెస్టిండీస్తో తొలి టెస్టు స్టార్ట్ కానుంది. ఈ సిరీస్లో ఆడే భారత టెస్ట్ టీంలో కొన్ని చేంజెస్ చోటు చేసుకోనున్నాయి. ఇంగ్లాండ్ గడ్డపై నిరాశపరిచిన కరుణ్ నాయర్పై వేటుపడనుంది. ఎనిమిదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత భారత జట్టు పిలుపు అందుకున్న కరుణ్ నాయర్ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అతని స్థానంలో శ్రేయస్ అయ్యర్ జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక ఇంగ్లాండ్తో మామూలుగానే రాణించిన సాయి సుదర్శన్కు మరో అవకాశం దక్కనుంది. ఆస్ట్రేలియా ఏతో జరిగిన అనఫీషియల్ టెస్ట్ మ్యాచ్లో సాయి సుదర్శన్ పర్వాలేదనిపించాడు. ఒకవేళ సర్ఫరాజ్ ఖాన్ ఫిట్నెస్ సాధిస్తే మాత్రం సాయి సుదర్శన్కు చోటు దక్కకపోవచ్చు. ఇక శుభ్మన్ గిల్ కెప్టెన్గా జట్టును లీడ్ చేయనుండగా యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. శ్రేయస్ అయ్యర్ నెంబర్ త్రీలో లేదా నెంబర్ ఫోర్లో ఆడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా నెంబర్ త్రీ ఆటగాడి నుంచి ఆశించిన ప్రదర్శన రాలేదు. సో ఆ ప్లేస్ను వెస్టిండీస్ సిరీస్లో శ్రేయస్ అయ్యర్తో భర్తీ చేయొచ్చు. ఇక ఇంగ్లాండ్ టూర్లో పూర్తిగా బెంచ్కే పరిమితమైన అభిమన్యు ఈశ్వరన్ కూడా అవకాశం దక్కనుంది. ఇక పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి తన స్థానాన్ని నిలబెట్టుకోనున్నాడు. అతనికి ఏమైనా ఫిట్నెస్ సమస్యలు ఉంటే మాత్రం శార్దుల్ ఠాకూర్ జట్టులోకి వస్తాడు. ఇక స్పిన్ ఆల్రౌండర్గా రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ బరిలోకి దిగనుండగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్కు అవకాశం దక్కనుంది. ఒకవేళ ఎక్స్ట్రా స్పిన్నర్ కావాలనుకుంటే అక్షర్ పటేల్ సెలెక్ట్ అవుతాడు. ఇక జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్, ఆకాశ్ దీప్, ప్రసిద్ధ్ కృష్ణ పేస్ బాధ్యతలను పంచుకోనున్నారు. ఇక వికెట్ కీపర్గా ధ్రువ్ జురేల్ సెలెక్ట్ అవనుండగా రిషబ్ పంత్ బరిలోకి దిగడంపై సందేహం నెలకొంది. అతను ఇంకా పూర్తి ఫిట్నెస్ సాధించలేదు. ఇకపోతే వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్కి టీమిండియా ప్రాబబ్లీ స్క్వాడ్ ఒకసారి చూద్దాం. Shubman Gill captain, Yashasvi Jaiswal, K L Rahul, Shreyas Iyer, Abhimanyu Easwaran, Sai Sudharsan లేదా సర్ఫరాజ్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, ధ్రువ్ జురేల్ కీపర్, వాషింగ్టన్ సుందర్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాశ్ దీప్, కుల్దీప్ యాదవ్. ఇక చివరిగా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి.